హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు అయితే మటన్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఈరోజు అయితే మటన్ పచ్చడి కోసం ముందుగా మనం మటన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లోకి తీసుకోవాలండి. దాంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పొడి వేసుకొని అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం దాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ వేసేసుకొని కలబెట్టుకొని పర్ఫెక్ట్గా మన కుక్కర్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్కలు అనేవి మనకి ఈవెన్గా ఉండాలన్నమాట. చిన్నగా, మరి పెద్దగా ఉండద్దు, మరి చిన్నగా ఉండొద్దు, మీడియం సైజులో ఉంటే సరిపోతుందండి. ఇలా మనం కుక్కర్లో వేసుకొని ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ తీసుకున్నామంటే మనకి మటన్ అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కుక్కర్లో నేను నాలుగు విజిల్ తీసేసుకొని ఉడికించుకున్నాను. మనకి వాట మటన్లో మనం ఆల్రెడీ సాల్ట్ ఇవన్నీ వేసుంటాం కాబట్టి దాంతో మనకు కొంచెం వాటర్ అనేది ఫామ్ అయి ఉంటుంది కదా. సో ఆ వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకొని మనం డ్రైగా అణుచుకోవాలి. చూస్తున్నారు కదా, పీస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో. మనకి అలా ఉంటేనే పచ్చడి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. డైరెక్ట్ ఆయిల్లో వేయించుకొని చేసే పచ్చడి కంటేను ఇలా మనం ఉడికించుకొని చేసుకునే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా టేస్ట్ ఉంటుంది. అండ్ ఆ పీస్ కూడా మనకి చాలా టెండర్గా ఉంటుందండి. ఇలా ఉడికించుకొని మనం అది మొత్తం వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యేంత వరకు డ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని పచ్చళ్ళలోకి మనం మసాలాలు పట్టించుకుందామండి. కొంచెం ధనియా పొడి, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, కొంచెం జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకొని మంచిగా ఈవెన్గా కొంచెం వేయించుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి పట్టుకోవాలండి. ఈ మసాలానే మెయిన్ అండి మటన్ పచ్చడికి. చికెన్ పచ్చడికి అయితే ఏది అవసరం ఉండదు, కానీ మటన్ పచ్చడికి వేసుకోవడం వల్ల ఒక మంచి అరోమా అండ్ ఫ్లేవర్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేయించుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఇన్స్టాంట్గా పట్టేసుకొని పెట్టుకోండి. చాలా టేస్ట్ అనేది మంచి ఒక రకమైన ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట మటన్ పచ్చడి. తర్వాత ఒక బాండి తీసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకొని మనం ఇదే ఆయిల్లో మళ్ళీ తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఎంత ఆయిల్ పడుతుందో మనకి తీసుకున్న మటన్ ఆర్ చికెన్ క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ తీసుకొని వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, అలా ఈవెన్గా అన్నీ వేసేసుకొని మటన్ అనేది పర్ఫెక్ట్గా వేగించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా బ్రౌనిష్ కలర్, మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చూసుకోండి. మంచిగా మరీ ఎక్కువ అవ్వద్దండి. చూపిస్తున్నా చూడండి, అలా ముక్క అనేది మనకి పర్ఫెక్ట్గా ఉండాలి. అలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం అదే కడాయిలో పోపు అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మనం ముందుగా వేయించుకున్న మసాలా పొడి కూడా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ఆయిల్లో మనం తాలింపు అనేది పెట్టేసుకుందాం. తర్వాత మనం అదే ఆయిల్లో ఫస్ట్ ఏంటంటే ముందుగా పోపు గింజలు వేసేసుకొని దాంట్లోనే మనం కొంచెం ఆయిల్ అనేది ఏంటంటే హెవీగా వేడవద్దండి, అన్నీ బర్న్ అయిపోతూ ఉంటాయి, మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో దాని కూడా మనం హై టు లో మీడియం పెట్టేసుకొని లో మీడియంలో పెట్టేసుకొని స్టవ్ని అన్ని మసాలాలు వేసేసుకొని ఈవెన్గా కుక్ అవ్వనివ్వాలి. ముందుగా మనం పోపు దినుసులు వేసేసుకొని అవి కొంచెం వేడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది మంచిగా వేగిన తర్వాత మనం ఈ మిగిలిన మసాలాలన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఒకటిగా ఒకటి మెల్లిగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకున్నా కూడా అన్నీ ఈవెన్గా వేగిపోవు అనమాట. చూస్తున్నారు కదా, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కంప్లీట్గా వేగిన తర్వాత మనం జీలకర్ర మెంతుల పొడి అనేది మస్ట్ అండ్ should అండి. జీలకర్ర మెంతుల పొడి మనం పట్టేసి ఉంచుకోవాలి. నేను ఒకసారి అది కూడా నేను రెసిపీ పెడతానండి. చూస్తున్నారు కదా, ముందుగా వేయించుకున్న గరం మసాలా పొడి అండ్ అది కొంచెం వేగిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని తర్వాత ఉప్పు కారం అనేది మనం స్టవ్ మీదనే ఆన్ చేసి వేయొద్దండి ఎప్పుడైనా కూడాను. ఏ పచ్చళ్ళలో కూడా ఉప్పు కారం అనేది స్టవ్ ఆన్ చేసి వేస్తే ఏంటంటే ఆ కారం అనేది నల్లగా అయిపోతుంది అనమాట. మనకి పచ్చడి అనేది రంగు అనేది కోల్పోతుంది అండ్ టేస్ట్ కూడా కొంచెం మారిన ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి సరిపడా మనం ఎంత తీసుకున్నాం అనేది నాన్ వెజ్ పికిల్కి ఆ క్వాంటిటీని బట్టి మీరు ఇంట్లో తినేదాన్ని బట్టేసి మీరు కారం పొడి అది తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే నేను కేజీ మూడు పావు కిలో అంటారు కదా, సో అంత తీసుకున్నాను. సో దాని తగ్గట్టు నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ స్పూన్స్ వరకు కారం పొడి వేసాను. పచ్చళ్ళకి కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. చూసినారు కదా, మసాలా వేగిన తర్వాత ఉప్పు కారం కూడా వేసేసుకొని మనం ఈ ధనియా పొడి కూడా, జీలకర్ర మెంతుల ధనియా పొడి ఉంటుంది కదా, సో అది కూడా వేయించుకొని స్టవ్ కట్టేసుకోవాలి. తర్వాత ఈ అంటే స్టవ్ కట్టేసాక వేస్తే ఏంటంటే మాడిపోయే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసేసి ఏది వేసుకోవద్దు, కారపొడి ఉప్పు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా వేగిన తర్వాత దీన్ని దించుకొని స్టవ్ కింద పెట్టేసుకొని ముందుగా వేయించుకున్న మన ఈ మటన్ ముక్కల్ని అందులో వేసేసి కలిపేసుకోవడమే. సింపుల్ అండి, అయిపోయింది కదా. అంతే, మటన్ పచ్చడి చాలా ఈజీ. బయట ఎక్కడెక్కడో ఎవరెవరో చేసి తెచ్చుకోవడం కంటే ఇలా ఈజీగా మన ఇంట్లో చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా పికిల్స్ మనం తినేయచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ my channel. చూసినారు కదా, నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching.